ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం యహోవా తాను చెప్పిన ప్రకారము సారాను దర్శించెను యహోవా తానిచ్చిన మాట చొప్పున సారాను గుచ్చి చేశాను ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయకాలంలో సారా గర్భవతి అతని అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు సారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను మరియు దేవుడు అబ్రహాముకు ఆజ్ఞాపించిన ప్రకారము అతడు ఎనిమిది దినముల వాడైన ఇస్సాకు అను తన కుమారునికి సున్నతి చేశాను అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు వాడు అప్పుడు సారా దేవుడు నాకు నవ్వు కలగజేశాను వినువారెల్లా నా విషయమై నవ్వుదురను మరియు సారా పిల్లలకు స్తన్యం ఇచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పును నేను అతని ముసలితనమందు కుమారుని కంటిని కదా అని ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాను అప్పుడు అబ్రహామునకు ఐగిప్తయురాలైన ఆగరు కలిగిన కుమారుడు పరిహసించుట సారా చూచి ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇసాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలిగి చేశాను అయితే దేవుడు ఈ చిన్నవాణ్ణి బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు సారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము విశాఖ వలన అయినదియే నీ సంతానం అనబడును అయినను ఈ దాసి కుమారుడును నీ సంతానమే గనుక అతన్ని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పాను కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహము లేచి ఆహారమును నీళ్లు తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా ఆగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను ఆమె వెళ్ళి బెహీర్షవ అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి ఈ పిల్లవాణి చావు నేను చూడలేనని అనుకుని వింటివేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను ఆమె ఎదురుగా కూర్చుండి ఎరుగెత్తి ఏడ్చెను దేవుడు ఆ చిన్నవాణి మొరను వినెను అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి హాగరు నీకేమీ వచ్చినది భయపడకుము ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు నీవు లేచి ఆ చిన్నవాణి లేవనెత్తి నీ చేత పట్టుకునుము వాణిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ళ ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చను దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయను అతడు సారాను అరణ్యంలోనున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశము నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెండ్లి చేశాను ఆ కాలమందు అభిమిలేకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాట్లాడి నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు పరదేశివై ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పెరట ఇక్కడ నాతో ప్రమాణము చేయుమని చెప్పెను అందుకు అబ్రహము ప్రమాణం చేసేదనెను అభిమిలేకు దాసులు బలత్కారముగా తీసుకుని బావి విషయమై అబ్రహాము అభిమిలేకును ఆక్షేపింపగా అభిమిలేకు ఈ పని ఎవరు చేసిరో నేనెరుగను నీవును నాతో చెప్పలేదు నేను నేడే గాని ఈ సంగతి వినలేదని చెప్పగా అబ్రహాము గొర్రెలను గొట్లను తెప్పించి అభిమిలేకుకిచ్చెను వారిద్దరూ ఇట్లు ఒక నిబంధన చేసుకొని తరువాత అబ్రహాము తన గొర్రెల మందలో నుండి ఏడు పింటి పిల్లలను వేరుగా వేరుగానుంచెను గనక అభిమిలేకు అబ్రహాముతో నీవు వేరుగా ఉంచిన ఈ ఏడు గొర్రె పిల్లలు ఎందుకని అడిగెను అందుకతడు నేనే ఈ బావిని తవ్వించినందుకు నాకు సాక్షాార్థముగా ఈ ఏడు గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకునవలేనని చెప్పెను అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణము చేసుకున్నందున ఆ చోటు బెహెషా అనబడెను బెహర్షాలో వారు అలాగూ ఒక నిబంధన చేసుకుని తరువాత అభిమలేకు లేచి తన సేనాధిపతి అయిన ఫీకోలుతో ఫిలిస్తీయుల దేశమునకు తిరిగి వెళ్ళెను అబ్రహము బెహర్షాలో ఒక పిచ్చుల వృక్షము నాటి అక్కడ నిత్యదేవుడైన ఎహోవ పేరిట ప్రార్థన చేశాను అబ్రహము ఫిలిస్తీయుల దేశంలో అనేక దినములు పరదేశిగా నుండెను